ఎవరిని దృష్టిస్తున్నాడు ఆయన? విరిగి నలిగిన హృదయం కలవాన్ని దృష్టిస్తున్నాడు. ఆయన నిన్ను నన్ను చూడాలి, పట్టించుకోవాలి అంటే చేయాల్సిన పని ఒకటి ఉంది కదండి. ఏం చేయాలి? విరిగి నలిగిన హృదయము, దీనత్వములోకి రావాలి. ఎవడు దీనుడై ఆయన మాట వినడానికి ఇష్టపడతాడో, ఆయన మాట ప్రకారము జీవించడానికి ప్రయత్నం చేస్తారో వానిని నేను దృష్టించుచున్నాను అంటాడు కదండి. ఇది ఈ స్టేజ్కి రావాలి. నీ మీద ఆయన కనుదృష్టి ఎప్పుడూ నిలవాలి అంటే ఇది చేయాలి. ఆయన మాట కొరకు కనిపెట్టాలి, ఆయన బౌండరీస్లో జీవించే ప్రయత్నం చేయాలి, ఆయన ఆజ్ఞ కొరకు కనిపెట్టాలి. ఎలా జీవించమంటున్నావు, ఎలా వెళ్ళమంటున్నావు, ఏ మార్గంలో వెళ్ళమంటున్నావు, నువ్వు చెబితే నేను వెళ్తా, నువ్వు మాట్లాడితే నేను వెళ్తా, నువ్వు మాట్లాడితే నేను జీవిస్తా, నువ్వు నడిపిస్తే నేను వెళ్తా. మోషే ఆ విధంగా తయారయ్యాడు. నువ్వు రాకపోతే నేను వెళ్ళలేనయ్యా, నువ్వు వస్తేనే మేము వెళ్తాం. ఆయన లేకపోతే నువ్వు నేను మనం ఏమీ చేయలేము ఈ లోకంలో. ఆ స్థితికి వచ్చినప్పుడు ఆయన కనుదృష్టి నీ మీద నా మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయన ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాడు ఆయన.